శ్రీరస్తు శుభమస్తు. ప్రియ భాగవత్ బంధువుల్లారా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వింజమూరు మండలం మోటచింతలపాళెం గ్రామ సమీపమున సమాధి నిష్ఠ పొందిన శ్రీ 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 అవధూత శ్రీ సూర్యనారాయణ స్వామి మఠం వారి పదిహేనవ ఆరాధన ఆహ్వాన మహోత్సవం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాజ్ఞానాయ ధీమహి తన్నో నారాయణ రెడ్డి స్వామి ప్రచోదయాత్. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాస బహుళ అష్టమి శుక్రవారం అనగా తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజామున ఆరు గంటలకు గణపతి పూజ, పుణ్యావచనం, మండపారాధన, అఖండ దీపారాధన. తదుపరి ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పూజా కార్యక్రమములు, పంచామృత అభిషేకములు, స్వామివారికి హోమములు, కుంకుమార్చన కార్యక్రమములు మరియు సాయంత్రం స్వామివారికి పల్లకీ సేవ మొదలైన అన్ని కార్యక్రమములు జరుపుటకు పెద్దలచే శుభముహూర్తము నిర్ణయించడమైనది. పై పూజా కార్యక్రమములు ఐలావర్జుల రామకృష్ణ శాస్త్రి గారిచే జరుపబడును. కావున భక్తాదులు విచ్చేసి కార్యక్రమములో పాల్గొని తీర్థప్రసాదములను స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులయ్యి ఆరాధనా కార్యక్రమమును జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము. శ్రీ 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 జ్ఞాన అవధూత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి అమృతవాక్యములు. దైవాన్ని నమ్మినవాడు ఎన్నటికీ చెడడు అని వాగ్దానం చేయరా సిద్ధ అని చెప్పేవాడు. శరీరానికి భోజనం ఎంత అవసరమో ఆత్మకు ప్రార్థన అంత అవసరము. గురు కటాక్షం లేకుంటే ఎంత గొప్ప సాధకుడైనా తప్పుదారిలో పడిపోతాడు. గురువు ప్రేమమూర్తిగా, జ్ఞానమూర్తిగా ఉండాలి. అతను వెలిగే దీపం లాంటివాడు. తాను వెలుగుతూ మరెందరికో వెలుగును ప్రసాదిస్తాడు. మనసు దైవానికి, మనిషి కర్తవ్యానికి నిలిచినప్పుడే అన్ని చోట్ల దైవాన్ని చూడగలుగుతాము. ఈనాడు నవ్వుతూ చేసిన పాపకర్మకు రేపు ఏడుస్తూ దుఃఖమును అనుభవింపవలసి ఉంటుంది. గురువు శిష్యుని హృదయ సామ్రాజ్యాన్ని కోరుకుంటాడే గాని భౌతికమైన సిరి సంపదలు కోరుకోడు. ఇది సద్గురువు యొక్క లక్షణం. తల్లిదండ్రులను ఆదరణలో చూచిన వారు అన్ని ధర్మములు చేసినట్లే అవుతుంది. వారిని అనాదరణముతో చేసిన వారు ఎన్ని ధర్మములను ఆచరించినను నిష్ఫలమే అవుతుంది. తన మనస్సును బట్టి మరుజన్మ ఏర్పడుతుంది. అటువంటి మనస్సును సత్ప్రవర్తనతో నడవాలంటే గురు సహకారం ఎంతో అవసరం.
కర్మయున్నచో జన్మ వచ్చును, జన్మయున్నచో దుఃఖము ఏదో ఒక రూపమున బాధించుచునే ఉండును. తృప్తిని కలిగింపచేసేది దైవ చింతన ద్వారానే కలుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నారాయణ ఆదినారాయణ జై సూర్యనారాయణ.